ఉన్నావా బిడ్డ? నమస్తే.
నమస్తే అమ్మా, రారి రారి రారమ్మా, వచ్చి కూకోరి. చెప్పమ్మా, ఏమైందమ్మా?
పొలగానికి దొడ్డికి పెడతాంది, లేత్తలేడు అని ఎరివాడ్డాడు. దొడ్డికి పెట్టి పెట్టి ముఖం అంతా నలవడ దిగ్గకపోయినాయి కళ్ళన్నీ.
ఆ,
ఆ లేత్తలేడు. మరి దయ్యమో దేవుళ్ళో ఇంత అలవాటు.
సరే అమ్మా. చెప్పమ్మా, మొక్కమ్మ ఇక.
మైసమ్మ కావచ్చు, మైసమ్మే మైసమ్మే పొలం కాడి మైసమ్మ కావచ్చు, ఇంట్లో మైసమ్మ గిట్లా కావచ్చు, ఏ ఇంకేమో మొక్కల కట్ట మైసమ్మ గిట్లా కావచ్చు. ఏ ఏ దేవుడు అవ్వా రాయసుడా. మరి పోచవ తల్లి, పోచవ తల్లి, బతి పోచమ్మ కావచ్చు,
మళ్ళీ వస్తాను నేను పోతా, మళ్ళీ వస్తాను నేను పోతా.
బతి పోచమ్మే, ఏది లేదు. పోలే ఆ ఇంటికాడ కట్టే పోతాడు బిడ్డ, పోతేనే తీసుకొని వచ్చిన.
గిట్నే పోతానమ్మా ఇంటికాడ కూడా.
ఆ పిల్లగాడు ఊరికే పోతాడు, నెరివాడ్డాడు, ఆ ఏం తింటలేడు. మరి రాయసుడు గిట్ల కావచ్చు, బతి పోచమ్మ మొక్కినా కదా, రాయసుడు గిట్ల కావచ్చు, ఊళ్ళో పోచమ్మ కావచ్చు, దయ్యం గిట్ల కావచ్చు. దయ్యాలే, దయ్యాలు అయితేనే పడతాయి ఇక. దయ్యమే
ఎత్తులే అమ్మా.
దయ్యమే పట్టింది, దయ్యమే. కానీ మరి ఏ ఊరు దయ్యం పట్టింది? రొంపుకుంట దయ్యం కావచ్చు, రొంపుకుంటోళ్ళు కావచ్చు, రొంపుకుంటోళ్ళు కాదా మరే ఊళ్ళోళ్ళు కావచ్చు, చాలపల్లి వాళ్ళే.
సరే.
ఇక చాలపల్లి అక్కడ ఉంటాడు కదా, చాలపల్లి దయ్యమే. మా గావుల్లో రాదక్కే, రాదక్క అయితేలే, రాదక్క అయితేలే.
కాదాటమ్మా,
మరే ఎర్రల రావే కావచ్చు,
కాదాటమ్మా,
మా మల్లన కావచ్చు, మల్లన కావచ్చు.
మళ్ళా నేనట.
మళ్ళా నేను అట్నా ఇంత కలువట్టు మొక్కుతాలే, కోడిగుడ్డును కలువట్టు.
లేత్తలేడు.
మరే కో ఇంత కోడి పిల్లను కొత్తా, కళ్ళు మొక్కుతాలే, ఎర్రమంది మొక్కుతాలే,
ఆహా, ఇంటలేడు.
కోడిని కొత్తాంలే, కోడినే ఏది లేదు, కోడినే కొత్త.
ఆహా, ఇంటలేడు.
ఇంత కూర తెచ్చి పెడతా, కూర తెచ్చి పెడతా, కూరును కళ్ళు లే అలకాలే, మటన్ తెచ్చి పెడతా లే.
అనుమాన పడతాడు.
ఇంకేంటి మొక్కాలే మరే, ఇంకేం కావాలి? ఇంత ఎర్రమందు కూర మంచిగా అప్పాలు చేసి పెడతలే, అలకాలే.
ఉహుం, అయినా అనుమాన పడతాడు. ఇంకోటి ఏదో మర్చిపోతాను అమ్మ నువ్వు.
ఇంకేటిది అంబారా? ఇంకేటిది ఏటను కోస్తాడా?
అంబారు అయితే ముక్కు అంబారును
లే అలకాలే.
అంతేనా? మళ్ళీ మొక్కు ఇంకోసారి తక్కువ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తక్కువ అయితే రేపు వస్తా.
తక్కువ అయితే మంచిగా రేపు పొద్దుకి పెడతాంలే, రేపు పొద్దుకి పెడతాంలే, తక్కువ కావాలి.
ఎత్తలేదు మళ్ళా.
రేపు పొద్దుకి పెడతాం, అంత కూర తెచ్చి అంబారు గింబారు అన్ని పెడతాం. లే అలకాలే, మందు పోతా ఎర్ర మందు లే.
అనుమానం పడతాండు. ఇవాళనే కావాలి కావచ్చు మరి, అడుగు మరి. ఇవాళ ఆరం కానీ ఆరం మరి
ఏ ఇవాళ శనివారం తినడు, శనివారం తినవు కదా, ఆదివారం పెడతాంలే, ఆదివారం పెడతాంలే, శనివారం తినరు.
తక్కువ అవుతుంది అనుకున్నాడు.
తక్కువ అయింది.
మొక్కి మొక్కినట్టు రేపు సాయంత్రం పూట ఇంత మటన్ మాంసం తీసుకొచ్చి అండిచ్చి అని గాలిలు చేపించి ఆడ ఇంత నైంటీ తీసుకుపోయి ఆడ పోసి ఒక అమ్మారి ప్యాకెట్ పెట్టి మొక్కిరాడా మూడు భాగాల కాడ మొక్కిరా, సరేనా? మొక్కుకో. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
అంతే అంతే.
సరే.